జాతర అంటేనే ఒక ఉత్సాహం, జాతర అంటేనే ఓ ఆనందం. దైవ దర్శనాలు, మొక్కుల చెల్లింపులు, తిరణాళ్ళు, సంబరాలు, పిల్లల ఆటలు, రంగుల రాట్నాలు, ఇవన్నీ ఒకెత్తు. adilabad జిల్లా ఇంద్రవెల్లి మండలం కేస్లాపూర్లో జరిగే nagoba గిరిజన జాతర కూడా దీనికి అతీతమేమీ కాదు. కానీ ఈ జాతరలో మరో స్పెషాలిటీ ఉంది. ఇక్కడ లభించే జిలేబీ గురించి తెలిసిన వారెవరూ కూడా దాన్ని కొనుక్కోకుండా, టేస్ట్ చేయకుండా ఉండలేరు.
keslapur nagoba జాతరలో భక్తులంతా నాగోబాను దర్శించుకున్నాక మరి జాతరలో చేసే సందడే వేరు. ఆ సందడిలో మరి హోటళ్ళలో చేసే జిలేబీ చాలా స్పెషల్గా ఉంటుంది. మరి జాతర స్పెషల్ జిలేబీ అని ఇక్కడ పేరు కూడా వచ్చింది. మరి కేస్లాపూర్ జాతరలో దొరికే స్పెషల్ జిలేబీ ఆ రుచులు ఎలా ఉన్నాయో మనం చూసొద్దాం రండి.
ఉత్సవాలు, జాతరలలో ఫుడ్ స్టాల్స్ ఏర్పాటు చేయడం మామూలే. కానీ కేస్లాపూర్కు వచ్చే భక్తులకు మాత్రం జిలేబీని తలుచుకుంటేనే మనసు ఉప్పొంగుతుంది. ఇక్కడ దొరికే స్పెషల్ జిలేబీని తింటూ వాళ్ళంతా జాతరలో సందడి చేస్తుంటారు. ఈ జాతర ప్రాంగణంలో ఎన్ని జిలేబీ స్టాళ్ళు ఉన్నాయో, ఆ స్టాళ్లలో ఎంతెంత జిలేబీలు తయారు చేస్తున్నారో ఈ విజువల్స్లో చూస్తేనే తెలుస్తుంది కదా అక్కడ జిలేబీ ఎంత స్పెషల్ అనేది. పిల్లలు, పెద్దవాళ్ళు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అనే తేడా లేకుండా అందరూ కుటుంబంతో సహా ఈ జిలేబీని కొనుక్కొని తింటారు. ఆ తర్వాత అక్కడున్న రైడర్స్, జైంట్ వీల్, రంగుల రాట్నం లాంటివి ఎక్కి ఎంజాయ్ చేస్తుంటారు. ఈ జాతరలో లభించే స్పెషల్ జిలేబీ అంటే తమకు చాలా ఇష్టమని, nagoba జాతరకు వస్తే ఖచ్చితంగా ఇక్కడ దొరికే వేడివేడి జిలేబీ బజ్జీలు తినకుండా ఇక్కడి నుంచి కదలమని భక్తులు కొందరు ABP Desamతో చెప్తున్నారు.
ప్రతి సంవత్సరం అనేది ఈ జాతర జరుపుకోవడం అనేది జరుగుతుంది. nagoba jatara కంటే జిలాబీ, బజ్జీ, ఈ బాలుసా ఇవంటే వీటికి స్పెషల్. అందరూ వచ్చి ఇక్కడే తింటున్నారు. ఇది ఎందుకంటే ఇది స్వీట్, అందుకే ఈ జిలాబీ అంటే చాలా స్పెషల్. జిలాబీ, బజ్జీ, బాలుసా ఇవి ఎక్కువ ఉంటాయి ఇక్కడ. అందరూ ఇవే ఎక్కువ తింటున్నారు, ఎందుకంటే nagoba జాతరకి ఇవే స్పెషల్ కదా.
మా పేరెంట్స్ మళ్ళీ తర్వాత మా కుటుంబం మొత్తం కలిసి వస్తున్నాము చాలా సంవత్సరాల నుంచి. ఇప్పుడు పెళ్ళైన తర్వాత కూడా ఇక్కడికి వస్తున్నాము. దేవుని దర్శనం చేసుకున్నాం నాగోబది.
తర్వాత ఇక్కడికి వచ్చి జిలేబీ ఇక్కడైతే స్పెషల్ మిర్చి బజ్జీ, జిలేబీ స్పెషల్. ఎంతమంది వచ్చినా, ఏ పల్లెటూరు నుంచి వచ్చినా, సిటీ నుంచి వచ్చినా, ఏ అదర్ స్టేట్ నుంచి వచ్చినా కూడా కంపల్సరీ ఇక్కడ జాతర తిరిగిన తర్వాత జిలేబీ అనేది తిని వెళ్తారు కంపల్సరీ.
తమ ప్రాంతంలో ఇంత పెద్ద జాతర ఇంత వైభవంగా జరుగుతుందని, ఇక్కడ జిలేబీ ఇంత టేస్టీగా ఉంటుందని తమకు ఇంతవరకు తెలియదని, తెలిసిన వెంటనే టక్కున వచ్చి చూసామని మరికొందరు భక్తులు అంటున్నారు.
Adilabad district के अंदर जो केसलापुर की जो जतरा यहाँ पे जो इंतजामात जो कराए हैं यहाँ पे, उनका मैं शुक्रगुजार हूँ। Adilabad district के अंदर जो इतनी बड़ी जतरा है हमको अब तक नहीं मालूम थी। ये पहले फर्स्ट टाइम है हम केसलागुड़ा जतरा को आए और जिलेबी तो बहुत अच्छी है यहाँ पे। और मेरी ज़िंदगी में जितने भी हमारे जितने भी दोस्त आए हुए हैं यहाँ पे, ये लोग आके जो केसलापुर की जतरा जो देख के एकदम से ऐसा शौक लगा कि भाई बाजू में एक 30 किलोमीटर के बाद जो जतरा है हमको अब तक नहीं मालूम हुआ। अब हमारे गणेश भाई लेके आके हमको ये जतरा बताए। मेरी भी गुजारिश है adilabad की अवाम से, केसलापुर की जतरा ज़रूर देखे एक बार आके, क्योंकि यहाँ पे गंगा जमुना तहजीब, हिंदू मुसलमान हर समाज के लोग आके यहाँ पे जतरा का आनंद लेते हुए, और पुलिस डिपार्टमेंट भी एक अच्छा ज़बरदस्त काम कर रहा है यहाँ पे। इंतजामात कमेटी जो भी है, केसलागुड़ा की जतरा एकदम फर्स्ट क्लास है और जिलेबी भी बहुत अच्छी है। जिलेबी और भजे का टेस्ट एक नंबर ज़बरदस्त टेस्ट है यहाँ का। मेरी गुजारिश है तेलंगाना स्टेट के लोगों से कि यहाँ पे केसलागुड़े की जतरा को ज़रूर एक बार आके जाए।
ఇక్కడ జిలేబీతో పాటు మిర్చి బజ్జీ, బాదుషా కూడా ఇక్కడ దొరుకుతాయని, అవి కూడా అదే స్థాయిలో తింటూ జనాలు ఎంజాయ్ చేస్తుంటారని ఇక్కడికి వచ్చిన భక్తులు చెప్తున్నారు.
మేము రావడం ఇది మూడోసారి జరిగింది, మూడో సంవత్సరం. భక్తి శ్రద్ధలతో మేము వచ్చి ఇక్కడ ప్రత్యేకంగా దర్శనం చేసుకున్న తర్వాత ఈ జాతరలో ప్రత్యేక ఆకర్షణ ఈ జిలేబీ కానీ బజ్జి కానీ పిల్లలతో సంతోషంగా సందర్భంగా కూకొని తినడం జరుగుతుంది. మేము చాలా దూరం నుంచి ఒక 100 కిలోమీటర్ల నుంచి రావడం జరిగింది మంచిర్యాల నుండి. ఇంకా దీని ప్రతిష్టత ఇక చెప్పుకున్నంత కాకుండా ఇంకా ఎక్కువనే ఉన్నది. ఇక మాకు తెలిసిన మాత్రం ఇంతే.
nagoba jatara స్పెషల్ తినేది జిలేబీ. మళ్ళీ ఇక్కడ మేము పుట్టినప్పటి నుండి ఇక్కడ ముత్నూరు గ్రామంలో ఉంటాము. ముత్నూరు గ్రామం నుంచి ఒక 3 కిలోమీటర్ మీద కేస్లాపూర్ జాతర. మేము పుట్టినప్పటి నుంచి జాతరకు అచ్చుడు పోడు అవి ఉంటుంది. జిలేబీ ఇక్కడ స్పెషల్ జిలేబీ బజ్జీ నంబర్ 1 ఉంటుంది. ప్రతి ఒక్కరైనా వచ్చినప్పుడు జిలేబీ తింటారు.
చూశారుగా కెస్లాపూర్ జాతరలో స్పెషల్ జిలేబీ ఎలా ఉంది, ఆ టేస్టీ ఆ రుచులు ఎలా ఉన్నాయో. మరి ఇక్కడ ఉన్నటువంటి వారంతా కూడా వారు చిన్నప్పటి నుంచి కూడా ఇక్కడికి వచ్చి జాతరలో ఈ సందడి చేస్తూ ఎంజాయ్ చేస్తున్నారని కూడా వారు తెలియజేస్తున్నారు. మరి జాతరకు వచ్చే వేలాది మంది భక్తులు నాగోబాను దర్శించుకున్నాక స్పెషల్గా ఇక్కడ జిలేబీ తిని వెళ్ళడం అనేది ఒక ప్రత్యేకత అని ఇక్కడి స్థానికులు చెప్తున్నారు. కేస్లాపూర్ జాతర నుండి శైలేందర్, ABP Desam.